Let the doors of the heart open to the sky so as to understand the magnanimity of uh, the God who created a humans uh, of our stature. వందనాలు, అభివందనాలు, ఆనంద పారవస్య తందనాలు. మానవతా మూర్తులకు, మహోజ్వల కీర్తులకు వందనాలు, అభివందనాలు, ఆనంద పారవస్య తందనాలు. Sir, it was uh, our sankalpa of uh, bringing you to Abhaya platform. It is not of today. గత దశాబ్ద కాలం నుండి మీ దగ్గరికి సుమారు ఐదారు సార్లు వచ్చాము. చింతల రామచంద్రారెడ్డి గారు మొదట తీసుకొచ్చారు. మీరు ఉపాధ్యక్షుడిగా ఉన్న సమయంలో అప్పుడు ఒక మాట చెప్పారు. ఈ సంస్థ కార్యక్రమాలన్నీ చూసి, బాబు ఇది కేవలం ప్రాంతానికి పరిమితం అవ్వకూడదు, ఇలాంటి సంస్థలు నేషనల్ సంస్థలాగా రూపొందాలి, అప్పుడు నేను ఆలోచిస్తాను అని మీరు చెప్పారండి. మీకు గుర్తుండకపోయి ఉండొచ్చు, వినాయక చవితి సందర్భంగా వచ్చాను నేను, మీ హర్ష వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు వచ్చాను అనుకుంటాను. సార్, భావన మంచిదవుతే భగవంతుడు ఫలితమిస్తాడు అని మేము సర్వదా శతదా సహస్రదా నమ్ముతాము. ఆ రోజు మీరు అన్న మాట పొల్లుపోలేదు. ఈరోజు పంతొమ్మిది వసంతాల సుదీర్ఘ ప్రయాణంలో భారతదేశ పర్యంతము సుమారు పదహారు రాష్ట్రాలలో మన అభయ సంస్థ సేవా కార్యక్రమాలు సాగుతున్నాయి. మతము లేదు, కులము లేదు, వర్ణము లేదు, వర్గము లేదు, ప్రాంతము లేదు, భాష లేదు, ఏదీ భేదము లేదు. మనిషి అయితే చాలు, వాడికి అవసరం ఉంటే చాలు, ఏదైనా చెయ్యాలన్న ఆలోచన దృక్పథముతో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. చాలా మంది అడుగుతున్నారు, స్వామీజీ మీరు పోయిన తర్వాత ఎవరు అని అడుగుతున్నారు. నేను అందరికీ ఒకటే చెప్తున్నాను, నేనేమన్నా మంత్రగాన్నా, లేకపోతే యోగినా, లేకపోతే ఋషినా నా తర్వాత ఎవరైనా చెప్పడానికి? ఇల్లు, ఇల్లాలు, పెళ్ళాం, పిల్లలు, వాకిలి, తలుపు, కిటికీ ఏమీ లేని వాడిని, అన్నీ వదిలేసిన వాడిని, నాకెవరైనా ఉన్నారు అంటే ఇదిగో సహస్రమైనటువంటి సామాజిక సేవా కార్యక్రమాల దీప్తులతో వచ్చినటువంటి వాళ్ళు మేము నమ్ముతున్నాం. ఒకటే కోరిక, దేహీతి వచనం కష్టం నాస్తీతి వచనం, దేహీ నాస్తీతి యద్వాక్యం మా భూ జన్మని జన్మని, మా భూ జన్మని జన్మని, భగవంతుడా, ఎవరి దగ్గరికైనా వెళ్ళి నాకు ఇది కావాలి అని దేహి అని అడగడం కష్టమైన పదం అవుతోంది. నా దగ్గరికి ఎవరైనా వచ్చి నాకు కావాలి అంటే లేదు అని చెప్పడం కూడా కష్టమవుతోంది. దయ ఉంచి నా మీద ప్రేమతో ఈ రెండు పదాలని దేహి నాస్తి, కావాలి లేదు అనే రెండు పదాలను నా జీవిత నిఘంటువు కాదు స్వామి, జీవ జీవితాలలో జన్మ జన్మల నిఘంటువులో నుంచి తొలగించి వెయ్యి అనేటువంటి ప్రార్థన మేము నమ్ముతున్నాం sir. We don't need N G Os of this stature. We don't need, we need people who don't ask, people who don't give. ఆ సమ సమాజ నిర్మాణము కావాలి అని మేము సర్వదా శతదా సహస్రదా భగవంతుని కోరుతున్నాం సార్. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క సీటులో ఒక అద్భుతమైన కథ, అద్భుతమైన ప్రేరణ, అద్భుతమైన చైతన్యం, అద్భుతమైన విశేషం కనిపిస్తుంది. అక్కడ కాదండి, మీ పక్కన కూర్చున్నటువంటి మహానుభావులు, వారి గురించి ఒకసారి వన్ మినిట్లో నేను చెప్తాను సార్. ఆ అబ్బాయి కాకినాడ, నాన్నగారు సంస్కృత పండితుడు. వాళ్ళ టీచర్ అభయ ఫౌండేషన్కి లెటర్ రాసింది, ఈ అబ్బాయికి ఐదు వేల రూపాయలు కావాలి, సెంట్రల్ యూనివర్సిటీలో వన్ ఎయిటీ సిక్స్ ర్యాంక్ వచ్చింది వాడికి అని చెప్పి. నేను అప్పుడే సంస్థ పెట్టాను, నా జీతభత్యాల పొదుపు చేసి మొదటి చెక్కు ఐదు వేల రూపాయలు ఆ అబ్బాయికి ఇచ్చాము. ఆ అబ్బాయి ఈరోజు he became the Secretary General of Abhaya Foundation. Twenty four by seven virtually is available for us is a volunteer. ఇలాంటి పిల్లలు ఒక వెయ్యి మందిని చదివించాం, ఒక వంద రెండు వందల మంది సంస్థకు సేవ చేస్తున్నారు. ఇక రెండో వ్యక్తి శ్రీమాన్ కేవి రామకృష్ణ గారు, Icom tele tele limited. Thanks to our Sumanth గారు Pathuru, for whom we served as a company secretary, science graduate, law graduate and company secretary. Sumanth గారు మొదటి బోర్డు మీటింగ్లో వారు nominee director from Kotak Private Equity Fund, national director. వారు నన్ను చూసి నేను విష్ చేయకుండా ముందే, ఏయ్ బాలచంద్ర కదా మీరు అంటే, అవునండి మీకెలా తెలుసు అంటే, అయ్యా నీ పేరు బాంబే దాకా వినిపించింది అని చెప్పారు. అలా అసోసియేట్ అయినటువంటి వారు, we feel very very grateful sir. He became our chairman and trustee of Abhaya Foundation. Shriman Varaprasad Reddy గారు పద్మభూషణుడు. నిజానికి వారి యొక్క మాట చేత క్రమశిక్షణ చూస్తే we feel very inspired. వారు మేము రాసిన కంపాస్ పుస్తకం చూసి, నానా నాకు వంద కాపీలు ఇస్తావా, నేను స్కూళ్ళకి వెళ్ళి నేను చెప్తూ ఈ పుస్తకాన్ని నేను బహుమతిగా ఇచ్చొస్తాను అని చెప్పారు. వంద కాపీలు పంపించాను. వారు నాకు కాల్ చేసి చెప్పారు, అయ్యా నేను ఒక లక్ష రూపాయలు మీకు ఇస్తాను అని చెప్పి. వన్ ఇయర్ అయిపోయింది.
నాకు ఒక మాట ఇచ్చారంటే నక్షత్రకుడిలాగా వెంటపడుతూ ఉంటాను. అదే మీకు కూడా జరిగింది సార్. మీరు వస్తాను అని ఎప్పుడో పదేళ్ల క్రితం చెప్తే ప్రతిసారి మీ దగ్గరకు వచ్చాను. వీరారెడ్డి గారి ద్వారా వచ్చాను, సుమంత్ గారి ద్వారా వచ్చాను, మా మా అన్నయ్య ప్రెసిడెంట్ నారాయణ రంగయ్య అమెరికాలో ఉన్నారు, వారి ద్వారా వచ్చాను, చాలా మంది ద్వారా. G M R, we thankful to G M R గారు, was like very kind enough to us. Ramesh Gelli గారు చాలా ప్రయత్నం చేశారు. ఇన్నాళ్ళకి ఇన్నేళ్ళకి మీరు వచ్చారు. మీరు రావడం మాకు ఒక ఆనందకరమైన విషయం అండి. We know how hectic you are, how Hercules task that you are doing. అలా సుడిగాలి పర్యటన ఇప్పుడు కూడా చేస్తున్నారంటే we feel very very humbled and we feel very inspired. So Varaprasad Reddy గారు ఒక సంవత్సరం తర్వాత ఒక వీడియో సందేశం పంపించారు. ఎన్నో సంస్థలు సేవ చేస్తున్నాయి, అలాంటి సేవా సంస్థల్లో అభయ ఫౌండేషన్ చూస్తే చాలా ఆనందం అవుతుంది. అయ్యా, నేను సంవత్సరానికి ఐదు లక్షల రూపాయలు అభయ ఫౌండేషన్కి ఇస్తాను, నెక్స్ట్ ఐదేళ్ళు ఇస్తాను అని చెప్పారండి. ఇరవై ఐదు లక్షల రూపాయలు వారు వితరణం చేశారు. ఇక ఇక్కడ ఇక్కడ కూర్చున్న వాడి గురించి చెప్ప అవసరం లేదండి. మధ్యలో వాడు లేనంటే ఉన్నా లేనట్టే. కారణం, వీళ్ళలో నేనున్నానని బతుకుతున్నాను వీళ్ళు ఇచ్చిన భిక్షం తీసుకుని. రమేష్ గెల్లి గారు, పద్మశ్రీ రమేష్ గెల్లి గారు ఒకనొక సమయంలో మాట్లాడుతుంటే, అయ్యా చిల్లర డొనేషన్ చేస్తున్నాను ఇప్పటిదాకా, పెద్ద డొనేషన్ ఏం చేయలేదు, నీకేం చేయాలో చెప్పు అంటే సిటీ సెంటర్లో ఏదైనా నిర్మాణం చేద్దాం అనుకుంటున్నాం అంటే వారు నలభై ఎనిమిది గంటల్లో ఆరు సైట్స్కి పంపించారు, ఆరు ప్లాట్స్కి పంపించారు సిటీలో, నీకు ఎక్కడ కావాలో చూడు అని చెప్పి. మాకు అర్థం కాలేదు. శంషాబాద్లో డీసీపీ ఆఫీస్ ఎదురుగా అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర జాగా చూసి దాన్ని ఒప్పుకొని, ఇది బాగుంది అంకుల్, ఏం చేద్దాం అనుకుంటున్నారు అంటే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కడతాము అని చెప్పాము. వారు అన్నారు, ఎలా కడతావు, ఇంకేముందండి మాకు ఉంది కదా అట్లనే పోతాను అని చెప్పారు. వారు అన్నారు, ఐదు పైసలు కూడా బయట ఎక్కడ అడగద్దు, మొత్తం భవన నిర్మాణం, ల్యాండ్ భవన నిర్మాణం మొత్తం మేమే చేసి అభయ ఫౌండేషన్కి ఇస్తాము అని చెప్పారు. అమ్మగారు ఎనభై ఐదేళ్ళు, చిన్నప్పుడు పప్పు కందిపప్పు కొనాలన్నా కాస్త ఆలోచించి కొనేటువంటి సంసారం, నలుగురు బిడ్డలు, నన్ను దేశానికి వదిలేసింది. మరి ఆ తల్లికి నేను ఏమివ్వగలను? నేను ఆవిడ దగ్గర ఉండలేదు, ఆవిడ నా దగ్గర ఉండలేదు. మా అన్నయ్య చూసుకుంటున్నారు. అన్నయ్య అమెరికాకు వెళితే అమ్మగారు ఇక్కడికి వచ్చారు. We felt it's a great coincidence that when I thought of releasing మై ఆత్మకథ, ఆత్మీయుల కథ, బాబా గారి సత్యసాయి బాబా గారు ఇచ్చినటువంటి దీక్ష, దక్షత, మానవతా విలువలు, క్రమశిక్షణ, సర్వజనీయ ప్రేమ, సర్వమాత సౌభ్రాతృత్వం, ఇవన్నీ కూడా బాబా గారు ఇచ్చారు. బాబా గారి వందవ పుట్టు పండుగకి వంద ఎనిమిది వ్యాసాలు నా ఆత్మకథను రాసి పుస్తకంలా చేసి వారి చేతుల మీదుగా ఈరోజు మీకు అర్పించాలని, నన్ను దేశానికి అర్పించారు, బుక్కు కూడా ఈరోజు అర్పించాలనే ఆలోచనతో వారిని తీసుకొచ్చామండి. This is the spirit of the mother. And Shrimati Krishnaveni Rangarao మాకు చాలా ఆత్మీయమైనటువంటి వారి భర్త ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కరోనాలో వారు కాలం చేశారు. ఆవిడ కళ్ళు కూడా కనపడకుండా ఉన్నటువంటి ప్రదేశము, ఇంట్లో స్లమ్ ఏరియా పిల్లలకి కుట్టు మిషన్ శిక్షణ ఇస్తున్న చూసి పదేళ్ల క్రితం వారిని మేము అడిగాం, రిక్వెస్ట్ చేసామమ్మా, ఇది ఇంటికి పరిమితం చేయొద్దమ్మా, పల్లె పల్లెకి తీసుకెళ్దామని చెప్పి. అలా ఆవిడ ముందుకు రావడం వల్ల సుమారు పదహైదు వేల మంది మహిళా తల్లులకి ఎనిమిది రాష్ట్రాల్లో ఈరోజు టైలరింగ్, బ్యూటీషియన్, ఆ డ్రైవింగ్, మగ్గం ఇలాంటివన్నీ చేసామండి. ఈ కూర్చున్నటువంటి ఆల్మోస్ట్ సుమారు three hundred ladies are coming from six villages. బస్సులో తీసుకొచ్చిన వాళ్ళందరినీ ఆ మహా మహిళామ తల్లికి మేము ఏం ఇవ్వగలం? ఇలా ఇక్కడ కూర్చున్న వాళ్ళ కథ, ఇలా కూర్చున్న ప్రతి ఒక్కరి కథ మనసులో ఉన్నదండి. Nord Anglia Education, Valence Molecules, Regal Rexnord, Kuncham Suvarnaratnamma, Kuncham Vishwanath Gupta, Prashanth Memorial Trust, in Telangana State Small Scale Industrial Association, ఇలాంటి సుమారు ఇక్కడ సుమారు ఇరవై ముప్పై మంది కార్పొరేట్స్ ఉన్నారు సార్. వాళ్ళందరూ కూడా కనీసం అంటే ఒక మూడు కోట్ల రూపాయల విరాళం మనకి ఇస్తున్నారు. వారి వల్ల ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. We feel very grateful sir. So we want you to speak to us. What what is that all of us can do? ఈ దేశంలో మనం ఎట్లా బతికితే మంచిని చేకూరుస్తాము, మంచిని చేస్తాము అనే ఆలోచన మీరు షేర్ చేయాలని మేము ప్రార్థిస్తున్నామండి. జై హింద్, నమస్కారం, వందే మాతరం, జై బలో భారత్ మాతా కీ.